Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ చెరుకు చాలా ముఖ్యమైన వాణిజ్య పంటగా పరిగణించబడుతోంది. ప్రస్తుతం ఈ రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపు 1.70 లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో cheruku sagu జరుగుతోంది. ఈ సాగు విస్తీర్ణం నుంచి సుమారు 142 లక్షల టన్నుల చెరుకు ఉత్పత్తి అవుతోంది. చెరుకును మనం పంచదార, బెల్లం, కండసారి, ఫిల్టర్ మడ్డి, మెలాసిస్, ఇథనాల్ వంటి అనేక ఉత్పత్తుల తయారీలో వినియోగిస్తాం. కాబట్టి చెరుకు రైతులకు మాత్రమే కాకుండా పరిశ్రమలకు కూడా ప్రాణాధారం లాంటి పంట. చెరుకు సాధారణంగా 10 నుంచి 12 నెలల పంట. అంటే ఒక్కసారి వేసిన చెరుకు పంట సంవత్సర కాలానికి సమానంగా నిలబడుతుంది. ఈ పంటకు నీటి అవసరం కూడా ఎక్కువగానే ఉంటుంది. మొత్తం పంట కాలానికి 2500 నుండి 3000 మిల్లీమీటర్ల వరకు నీరు అవసరమవుతుంది. చెరుకు పంట ఎదుగుదల దశలను బట్టి కూడా నీటి అవసరం మారుతూ ఉంటుంది. మొదటి దశ మొలక దశ, 0 నుండి 45 రోజులు. రెండవది పిలక దశ, 45 నుండి 120 రోజులు. మూడవది పెరుగుదల దశ, 120 నుండి 270 రోజులు. చివరిది పక్వ దశ, 270 నుండి 300 రోజులు. ప్రతి దశలో తగినంత నీరు అందితేనే మొలక శాతం బాగా వస్తుంది. పిలకలు బలంగా పెరుగుతాయి. కోతకు వచ్చినప్పుడు మంచి నాణ్యమైన దిగుబడి లభిస్తుంది. ఇక చెరుకు పంటకు అవసరమయ్యే నీటి పరిమాణం నేల స్వభావాన్ని బట్టి మారుతూ ఉంటుంది. బంక నేలలు ఎక్కువ తేమను పట్టుకొని ఉంచుతాయి కాబట్టి వాటిలో తక్కువ నీరే సరిపోతుంది. కానీ ఇసుక నేలల్లో నీరు నిల్వ ఉండకపోవటం వల్ల ఎక్కువ నీరు అవసరమవుతుంది. చెరుకు పంట నీటి ఎద్దడిని కొంతవరకు తట్టుకునే గుణం కలిగి ఉన్నా కొన్ని దశల్లో మాత్రం నీరు తప్పనిసరి. ముఖ్యంగా మొలక దశ, పిలక దశ, పెరుగుదల దశలో తరచూ నీరివ్వాలి. కోతకు సిద్ధమయ్యే దశలో నేలను బట్టి 2 నుంచి 3 వారాలకు ఒకసారి నీరిస్తే సరిపోతుంది. అయితే చెరుకు రైతులు నీటి యాజమాన్యంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. సరైన సమయంలో కరెంటు రాకపోవటం, కూలీల కొరత, బోర్లు ఎండిపోవటం, బావుల్లో నీటి నిల్వ తగ్గిపోవటం వంటివి రైతులకు పెద్ద సమస్యగా మారుతున్నాయి. ఈ సమస్యలకు పరిష్కారంగా బిందు సేద్యం అనగా డ్రిప్ ఇరిగేషన్ మంచి ప్రత్యామ్నాయం. బిందు సేద్యం అంటే సన్నని లేటరల్ పైపుల ద్వారా నీటిని మొక్కకు దగ్గరగా, వేర్లకు దగ్గరగా అందించవచ్చు. ఈ విధానంలో నీరు ప్రతిరోజు తగిన పరిమాణంలో అందుతూ ఉండటంతో మొక్క వేర్ల వద్ద తేమ ఎల్లప్పుడూ సరిపడా స్థాయిలో ఉంటుంది. దీంతో చెరుకు మొక్క ఏపుగా పెరిగి నాణ్యమైన పంటతో పాటు అధిక దిగుబడిని ఇస్తుంది. సాంప్రదాయ పద్ధతుల్లో కాలువల ద్వారా నీరు కట్టి పారిస్తే నీటి వినియోగ సామర్థ్యం కేవలం 30 నుండి 45% మాత్రమే ఉంటుంది. కానీ డ్రిప్ ఇరిగేషన్లో ఈ సామర్థ్యం 90 నుండి 95% వరకు పెరుగుతుంది. అంతేకాక నీటితో పాటు నీటిలో కరిగే ఎరువులు, ఉదాహరణకు యూరియా 19:19:19, పొటాష్ లాంటి ఎరువులను కూడా నేరుగా మొక్కలకు అందించడం వల్ల మొక్కలు వేగంగా పెరిగి త్వరగా పక్వానికి చేరుతాయి. దీనివల్ల దిగుబడి పెరగటమే కాకుండా నాణ్యత కూడా మెరుగుపడుతుంది. డ్రిప్ పద్ధతి వాడకం వల్ల కరెంటు వినియోగం కూడా తగ్గుతుంది. ఎందుకంటే తక్కువ సమయంలోనే నీరు సరిపడా ఇస్తారు. దాదాపు 30 నుండి 45% వరకు విద్యుత్ ఆదా అవుతుంది. అదనంగా ఈ పద్ధతి లోతు తక్కువైన భూముల్లోనూ, ఎత్తుపల్లాలున్న ప్రాంతాల్లోనూ, కొండ ప్రాంతాల్లోనూ చాలా అనువుగా పనిచేస్తుంది. బిందు సేద్యం వాడితే నేలను చదును చేయటం, గట్లు కట్టడం, కాలువలు తవ్వటం, బోదెలు తవ్వటం వంటి పనులు ఉండవు. దీంతో రైతులకయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది. అంతేకాక పంట వరసల మధ్య తక్కువ తేమ ఉండటం వల్ల కలుపు కూడా తక్కువగా పెరుగుతుంది. ఎరువుల పరంగా చూసుకుంటే నీటిలో కరిగే ఎరువులను డ్రిప్ ద్వారా నేరుగా వేర్ల దగ్గరకు అందించడం వల్ల ఎరువుల వినియోగ సామర్థ్యం 80 నుండి 90% వరకు పెరుగుతుంది. దీనివల్ల 25 నుండి 30% వరకు ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది. ముఖ్యంగా వాతావరణ సమతుల్యతకు ఇబ్బంది కలగదు, నేల కాలుష్యం కూడా జరగదు. పెరుమాళ్లపల్లి వ్యవసాయ పరిశోధనా స్థానం చెరుకు పంటపై బిందు సేద్యం ప్రయోగాలు చేసి అనేక లాభాలను రుజువు చేసింది. చెరుకు సాగులో జంటసాళ్ల పద్ధతి చాలా అనుకూలం. అంటే ఒక్కొక్క జంటసాలకు 60 సెంటీమీటర్ల దూరం, జంట నుండి జంటకు 120 సెంటీమీటర్ల దూరంలో సాలు వేసి నాటితే సరిగ్గా పెరుగుతుంది. ఈ 60 సెంటీమీటర్ల సాల్లో డ్రిప్ లేటర్స్ వేసి నీరు అందిస్తే సాంప్రదాయ పద్ధతితో పోల్చితే 30% నీరు ఆదా అవుతుంది. అంతేకాదు, చెరుకు దిగుబడి 25% పెరుగుతుంది. జంటసాళ్ల పద్ధతిలో చెరుకు నాటితే పంటకు గాలి కూడా బాగా చేరుతుంది, వెలుతురు సమానంగా పంచుతుంది. అంతేకాక తోటలోకి వెళ్లి అంతర్కృషి పనులు చేయటానికి సౌకర్యం ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్ వలన వేరు వ్యవస్థ బలంగా పెరిగి గడల సంఖ్య పెరుగుతుంది. దాంతో దిగుబడి పెరుగుతుంది. చెరుకు పంటకు నీటిలో కరిగే ఎరువులను నీటితో పాటు 30 రోజుల నుంచి 150 రోజుల వరకు ప్రతి 10 రోజులకు కొద్ది కొద్దిగా ఇవ్వటం చాలా ఉపయోగం. ఇలా ఎరువులు సరైన సమయంలో అందితే పిలకల సంఖ్య, గడల బరువు రెండు పెరిగి మొత్తం దిగుబడి 15% వరకు అధికంగా వస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చెరుకు ప్రధాన వాణిజ్య పంట. ఇది పంచదార, బెల్లం, ఇథనాల్, మెలాసిస్ వంటి ఉత్పత్తులకు ఉపయోగపడుతుంది. రెండు రాష్ట్రాల్లో కలిపి సుమారు 1.70 లక్షల హెక్టార్లలో cheruku sagu జరుగుతుంది. దీనివల్ల సంవత్సరానికి 142 లక్షల టన్నుల ఉత్పత్తి వస్తుంది. చెరుకు పంట ఒకసారి నాటితే 10 నుండి 12 నెలలు నిలుస్తుంది. మొత్తం పంటకు 2500 నుంచి 3000 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంట ఎదుగుదలలో 4 దశలు ఉంటాయి. మొలక, పిల్లక, పెరుగుదల, పక్వ దశ. మొదటి 3 దశల్లో నీరు చాలా కీలకం. బోలు ఎండిపోవటం, విద్యుత్ సమస్యలు, కూలీల కొరత, కాలువల వలన నీటి వృధా వంటి సమస్యలు రైతులకు ప్రధాన ఇబ్బందులు. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సన్నని పైపుల ద్వారా నీటిని నేరుగా వేర్ల వద్ద అందించడం వల్ల నీటి వినియోగ సామర్థ్యం 90 నుండి 95% వరకు పెరుగుతుంది. డ్రిప్ ద్వారా నీటిలో కరిగే ఎరువులు యూరియా, పొటాష్ 19:19:19 కూడా నేరుగా మొక్కల వేర్ల వద్ద అందించవచ్చు. మొక్కలు వేగంగా పెరుగుతాయి, నాణ్యత మెరుగుపడుతుంది. డ్రిప్ వాడితే కరెంటు వినియోగం 30 నుండి 45% తగ్గుతుంది. అలాగే ఎరువుల ఖర్చు 25 నుండి 30% వరకు తగ్గుతుంది.
డ్రిప్ వల్ల పంట దిగుబడి సుమారు 15 నుండి 25% పెరుగుతుంది. పిలకల సంఖ్య, గడల బరువు ఎక్కువ అవుతాయి. జంట వరుసల పద్ధతిలో అయితే ఒక జంట వరుసకు 60 సెంటీమీటర్లు, జంటల మధ్య 120 సెంటీమీటర్ల దూరంతో నాటితే నీరు సుమారుగా 30% ఆదా అవుతూ పంట సమానంగా ఆరోగ్యంగా పెరుగుతుంది.